తిరువూరు సిఐ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించిన మైలవరం ఏసీపీ వై ప్రసాదరావు ఏ కొండూరు మండలం కొత్త రేపూడి తండాలో ఇటీవల జరిగిన హత్య కేసు వివరాలు వెల్లడి అక్రమ సంబంధం నేపథ్యంలో పథకం ప్రకారం చేసిన హత్య కేసులో ఇద్దరు నిందితులు బత్తుల కుమారి అధూరి అధూరిస్ అరెస్ట్ చేసిన పోలీసులు లేడీ అంటే ఆమె పేరు కోట వెంకటేశ్వరమ్మ అనే వ్యక్తి మన పోలీస్ స్టేషన్కి వచ్చి ఇలా తన భర్త ఎన్ఎస్పి కెనాల్ అంటే కొత్త రేపూడి తాండ ఎన్ఎస్పి కెనాల్ దగ్గర చింత రఘుపతి రాఘవ రెడ్డి అనే మామిడి తోటలో తన భర్త విగత జీవిగా ఉన్నాడని తనను ఎవరో చంపుకుంటారని మనకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఆ కంప్లైంట్ మేరకు మనము వన్ ఆఫ్ త్రీ క్లాస్ వన్ బిఎన్ఎస్ చట్టం కింద కేసు కట్టడం కూడా జరిగింది కేసు దర్యాప్తు భాగంలో మనకు తెలిసింది ఏంటంటే ఇద్దరు వ్యక్తులు ఈయన చంపడంలో పాత్ర పోషించారని తెలిసింది ఆ ఇద్దరు వ్యక్తుల యొక్క పేర్లు ఏంటంటే అదూరి చార్లెస్ ఇంకొక లేడీ పేరు బత్తుల కుమారి అయితే దీని యొక్క మెయిన్ ఇంటెన్షన్ మనం చూడాలి అని అనుకుంటే ఈ బత్తుల కుమారికి అదూరి చార్లెస్కి ఇద్దరికి లాంగ్ స్టాండింగ్ రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తున్నారు అంటే గా మెయింటైన్ చేస్తున్నారు అయితే ఈ మధ్యలో ఈ రీసెంట్గా ఒక టూ త్రీ మంత్స్ బ్యాక్ నుంచి ఈ కోట రామారావు అంటే చనిపోయిన బుతుడు ఎవరైతే ఉన్నారో అతను ఈ బత్తుల కుమార్ వెంట పడడం జరుగుతుంది వీళ్ళందరూ కూడా ఈ తాపి ఇతను తాపి మేసి ఈమె మనుషులను సప్లై చేసే అంటే ఈ లేబర్స్ని సప్లై చేసే వ్యక్తి అన్నమాట అయితే ఈ కోట రామారావు ఈమె అంటే వెనకపడి నాతో తిరుగు నాతో రిలేషన్షిప్ మెయింటైన్ చేయు ఇవన్నీ కూడా చెప్పడం జరిగితే అది చూసి ఈ అదుర్ ఛార్లస్ ఒకసారి చూస్తాడు చూస్తే అతనికి ఈ బతుల్ కుమార్ మీద అనుమానం వస్తుంది నువ్వు అతనితో తిరుగుతున్నావు అనేసి ఈమె గద్దిస్తాడు గద్దిస్తే అప్పుడు ఈ బతుల్ కుమార్ ఏం చెప్తాదంటే లేదు లేదు నాకు అతనికి ఏం సంబంధం లేదు ఇది అతనే నా వెంట పడుతున్నాడు అని చెప్తాడు అయితే ఇది ఈ విషయమే అదుర్ ఛార్జెస్ అతనితో ఒకసారి మాట్లాడతాడు నువ్వు ఆ బతుల్ కుమారి వెంట పడడం కరెక్ట్ కాదు అనేసి అయినా కూడా అతను వినిపించుకోడు ఈ ఇబ్బంది పెడతా ఉంటాడు అది చూసి ఎలాగైనా వీడిని క్లోజ్ చేస్తే చనిపేస్తే మనకు ఈ అడ్డు తొలుగుతుందనే ఉద్దేశంతో వీళ్ళు ప్లాన్ గీస్తారనమాట ప్లాన్ ఒకటి రచిస్తారు దాంట్లో భాగంగా ఏం చేస్తారంటే ఈ బతుల్ కుమారి అనే వ్యక్తి ಈ ಚೆನ ವ್ಯಕ್ತಿ ಅನ್ನ ಕೋಟ ರಾಮರೇದೈತೆ ಸೀನ ಪಪೆನ್ಸ್ ಅತ್ತ ರೇಪು ಎನ್ಎಸ್ಪಿ ಕ್ಯಾನ್ ದಿನ ಮಾವಿನ ದಿರೋಣ ಜರುತ್ತೆ ಅಪ್ಲೋ ಇತ ಇನ್ಫರ್ಮೇಷನ್ ಮುಂದೆ ವೀಳು ಮಾತಾಡಿಕೊಂಡು ಈ ಅದರ ಚಾನೆಲ್ಸ್ ಬ್ಯಾಂಕ್ ಬಹುಮಾನ ಕಲಿತ ಅತನ ಒಬ್ಬ ಗಟ್ಟಿ ಕೊಡ್ತಾಳ ದಾಂತ ಅತಾಡು ಪಡಿ ತರ್ವತ್ತ ಈ ಚಿನ್ನ ವ್ಯಕ್ತಿ ಓಕ್ಕ ಸೆಲ್ಫೋನ್ ಸಿಮ್ಮ ತೀಸಿ నెలలేస్తారు నెమలేసేసి ఆ సెల్ ఫోన్ అక్కడ పడేసి ఈ రెండో ముద్ద అయిన ఆమె కూడా ఆ సెల్ ఫోన్ లో చిమ్మి తీసేసి ఆ పట్టుకుని వెళ్ళిపోతారు అనమాట తర్వాత మనకి ఒక టూ త్రీ డేస్ పట్టింది మనకి ఏంటంటే ఈ వాళ్ళ చనిపోయిన వ్యక్తి యొక్క భార్య వచ్చి మనకి కంప్లైంట్ ఇచ్చినంత వరకు మనకు కూడా దాని గురించి అవగాహన లేదు ఈ కేసులో ఇన్వెస్టిగేషన్ లో మెయిన్ గా ముఖ్య పాత్ర వహించిన ఈ సిఏ తిరువులు అట్లాగే ఏ కుండలేసాయి అట్లాగే వాళ్ళ సిబ్బంది అంత కూడా టెక్నికల్ ఎవిడెన్స్ అట్లాగే లోకల్ ఇన్వెస్టిగేషన్ అట్లాగే రీక్రియేషన్ ఆఫ్ సీన్ ఆఫ్ అఫెన్స్ ఇవన్నీ కూడా బాగా చేయడంతో మొదలైల్ని త్వరితగతిన పట్టుకోవడం జరిగింది సో ఈరోజు వాళ్ళని రిమాండ్ కూడా చేయడం జరుగుతుంది థ్యాంక్ యూ